Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం పెళ్లకూరు కాలనీలో 4, 5, 6 వార్డుల్లో MLA Vemireddy Prashanti Reddy పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆ సమస్యలకు తగిన పరిష్కారం త్వరలోనే చూపాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా MLA Vemireddy Prashanti Reddy మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్స్, సర్పంచ్లు, అధికారులు, పోలీస్ సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం, మేము తాగితే బాగలేకుండా, ఆరోగ్యం బాగలేకుండా వస్తుంది మేడం.
ఎందువల్ల? ఎందువల్లట?
ఎందుకోనా మేడం?
మీ ఇంట్లో ఒక్కటేనా, పక్కన ఇంకా వేరే దగ్గర?
నీళ్లు అందరికి మా ఇంట్లో ఒకటే కదా, అందరికి.
ఆర్డబ్ల్యూసి వాళ్ళు ఉన్నారా ఇక్కడ?
ఆర్డబ్ల్యూసీ కదా.
నల్లంగా వస్తాయి.
ఎందువల్ల? ఎవరు చెప్పాలి?
ఎందువల్ల తెలియదు మేడం.
ఎప్పటి నుంచి
చైతన్య అన్న.
అప్పుడప్పుడు 6 నెలలకు ఒకసారి, 6 నెలల నుంచి ఒక అరగంట సేపు వస్తాయి.
ఎప్పటి నుంచి వస్తున్నాయి?
పట్టుకోలేము.
పైకి
చెప్పమన్నారు కదా, ఆ తర్వాత వస్తాయి బాగా.
చెప్పాలి చెప్పాలి. సరే చూడండి, వీళ్ళు వాళ్ళకి ఒక గంట సేపు నీళ్లు బాగా వస్తున్నాయంట.
బాగా రావంటే
దాని తర్వాత
రావు, తర్వాత వస్తాయి మేడం, తర్వాత వస్తాయి బాగా.
గంట సేపు నీళ్లు బాగా రావు, దాని
నల్లగా వస్తాయి,
నల్లగా వస్తాయి మేడం.
నల్లగా వస్తాయి. దేని వల్ల అది?
నల్లంగా వస్తాయి.
యాక్చువల్గా కొంచెం ఫస్ట్ వాటర్ టెస్ట్ చేపిస్తాం మేడం. ఫస్ట్ ఇమీడియట్ వాటర్ టెస్ట్ చేపిస్తాం.
చేయించండి. కాలనీ మొత్తం ఉందంటే ఈ ప్రాబ్లము. సో కాబట్టి చేయండి.
ఇమీడియట్ వాటర్ టెస్ట్ చేపిస్తాం మేడం. ప్రాబ్లం అంటే
ఆరోగ్యం కూడా బాగలేకుండా వస్తుంది సార్, ఒళ్ళంతా మచ్చలు వచ్చేసి.
లేదు లేదు, చేపిస్తాం.
ఒకసారి నేను ఫస్ట్ వాటర్ టెస్ట్ చేపిస్తామ్మా, దాన్ని బట్టి మనం
ఇమీడియట్గా దాన్ని చూసుకోండి, చేస్తారులేమ్మా. ఇది యాక్చువల్గా టెంపరీగా దీన్ని బండ పోయాలంటే బండలు వేసి మళ్ళీ ఎట్లా కట్టు ఎంత అవుతుంది? కట్టి
కల్వర్ట్ స్లాబ్ వేసేస్తే
స్లాబ్ మూసేస్తే దాన్ని మళ్ళీ క్లీన్ చేసి
అదే మేడం, మామూలు స్లాబ్ వేసేస్తే పైపులు వేసేసి పైన స్లాబ్ వేసేస్తే పైపు కాదు, నేను అనేది పైపులు వేసేసి పైన స్లాబ్ లాగేసేసి మూతలు లాగా పెట్టుకోవచ్చు.
ఉన్నాను
మ్యాన్ హోల్ కాబట్టి స్లాబ్ వేసేసి మ్యాన్ హోల్
దానికి ఎంత అవుతుంది? ఇమీడియట్గా రేపే వర్క్ చేసి స్టార్ట్ చేసి దీన్ని ముందు ఈ కల్వర్ట్ తీపిచ్చండి, సరేనా? ఆఫీసర్స్
చాలా సంవత్సరాలు.
ఇక్కడున్న స్థానిక ప్రజలు, నాయకుల కోరిక మేరకు రాబోయే రోజుల్లో పెళ్లకూరు కాలనీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మళ్ళీ వచ్చే 15th finance నిధుల్లో నుంచి సర్పంచ్ ద్వారా, ఈ వార్డ్ మెంబర్ల ద్వారా ఈ సమస్యలన్నీ ఒకటొకటి తీర్చుకుంటూ వస్తామని చెప్పి వాళ్ళందరికీ కూడా నేను మాట ఇవ్వడం జరిగింది. స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా, ఈ వార్డ్ మెంబర్లు అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తీర్చడానికే మనల్ని వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ ఇప్పుడు అందరూ చూశారు, ఎన్నో కంప్లైంట్స్ ఉన్నాయి. శానిటేషన్ కంప్లైంట్ ముఖ్యంగా ఉంది ఈ పెళ్లకూరు కాలనీలో. ముందు దాని మీద తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సర్పంచ్ని, అదేవిధంగా ఇక్కడున్న లోకల్ నాయకుల్ని, అధికారుల్ని అందరూ సమన్వయపరచుకొని ముందు ఈ ప్రజలకి శానిటేషన్ అందించాలని. ఎందుకంటే ఇక్కడంతా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ అనారోగ్య పాలవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు ముందుగా లిస్ట్ మీ దగ్గర కానీ పెట్టుకొని ఉంటే రేపు మనకి రాబోయే రోజుల్లో మనం ఇచ్చిన సూపర్ 6 పథకాలు అయితేనేమి ఏదైనా కూడా అన్నీ కంప్లీట్ చేస్తానని కూడా సార్ మాట ఇచ్చున్నారు. ఏది అవసరమో ప్రజలకి మనకు చేతనైన సాయం చేయడానికి మీరందరూ అందుబాటులో ఉండాలని కోవూరు కాన్స్టిట్యున్సీలో అత్యంత మెజారిటీతో నన్ను గెలిపించిన ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. మీరందరూ నాకు సహకరించాలని చెప్పి, మీరందరి సపోర్ట్తో వీళ్ళందరికీ మనము అన్ని సేవలు అందించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.